Hi friends, welcome to my video. ఈరోజు మీకోసం పాలక్ పన్నీర్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పాలకూరని ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకోవాలి. జస్ట్ హాఫ్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. పన్నీర్ ముక్కలు మీకు సరిపడినంత సైజులో కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు తర్వాత మనం ఉల్లిపాయ, టమాటా, ఎండుమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి కొంచెం దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న వీటిని మిక్సీ చేసుకోవాలి. పాలకూరని మిక్సీ చేసుకోండి, ఈ ఉల్లిపాయలు పేస్ట్ కూడా మిక్సీ చేసుకోండి. అంతే. ముందుగా ఒక బాండి తీసుకొని ఆయిల్ పోసుకొని మనం బిర్యానీకి ఎలా అయితే వేసుకుంటామో కొంచెం చెక్క, లవంగాయలు, ఆకు కూడా వేసుకొని ఆ విధంగా ఉల్లిపాయ పేస్ట్ ఫస్ట్ వేసుకొని వేయించుకోండి. తర్వాత పాలకూర కూడా పేస్ట్ వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి కొంచెం ఫాస్ట్గానే వేగుతుంది. పచ్చివాసన పోయే వరకు ఆ రెండు కలిపి మిక్స్ చేసుకొని వేయించుకోండి. ఇప్పుడు మనం కొంచెం పసుపు, ప్రతి కూరలో వేసుకునే విధంగానే పసుపుతో పాటు ఉప్పు, కారం ఇవన్నీ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ మనం వేసుకోకపోతే ఇప్పుడు వేసుకోవాలి. మనం ఇందాక ఉల్లిపాయ ముక్కల్లో వేసుకున్నట్లయితే ఇప్పుడు మళ్ళీ వేసుకోకుండా సరిపోతుంది. చూడండి, పసుపు, ఉప్పు, కారం ఈ మూడు వేసుకొని కాసేపు రెండు కలిసే విధంగా ఉల్లిపాయ పేస్టు, పాలకూర పేస్టు కలిపి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్గా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు ఉడికించుకోవాలి. చెప్పాను కదా ఇందాక అల్లం వెల్లుల్లి వేసుకోకపోతే ఇప్పుడు మధ్యలో వేసుకోవచ్చు, ఆప్షన్ మీ ఇష్టం. ఇప్పుడు ఆ రెండు పచ్చివాసన పోయే వరకు ఉడికించుకొని కొంచెం వాటర్ పోసుకొని అది కూడా ఉడుకుతూ ఉండేటప్పుడు మనకి పచ్చివాసన పోయింది అని మనకి అనిపించి కలర్ చేంజ్ అవుతుంది. ఉప్పు, కారం, మసాలా అన్నీ పట్టిన తర్వాత మనం పన్నీర్ ముక్కలు వేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్. పాలక్ పన్నీర్ రెస్టారెంట్ టైప్లో ఉంటుంది. నిజంగా నేను చెప్పిన వీడియో యాజ్ it ఈజ్గా అలా చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది చపాతీల్లోకి, పుల్కాల్లోకి. చూస్తున్నారు కదా, ధనియాల పౌడర్ వేసుకోవాలి, గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. అంతే, సింపుల్గా పాలక్ పన్నీర్. ఎక్కడో మనం రెస్టారెంట్కి వెళ్ళి డబ్బులు పెట్టి తెచ్చుకున్న ఆనందం కంటే మనం ఇంట్లో చేసుకుంటే ప్రశాంతంగా తినొచ్చు. చూస్తున్నారు కదా. Thank you friends, watch my video.